బాబిలోన్ నుండి చెరపట్టబడిన వారై తీసుకొని పోబడినటువంటి వారిని గురించి అపవాది ప్లాన్ చేసినది దానియేలు ప్రవచన గ్రంథంలో రాయబడి ఉన్నది. మొట్టమొదటిగా చేసిన కార్యం రాజ భోజనం వారికి ఇవ్వాలని, రాజు పానం చేస్తున్న పానీయం వారికి ఇవ్వాలని ఆలోచించారు. కానీ ఆ ఆహారమును భుజించుకొని తమ్ము తాము అపవిత్రపరచుకోకూడదని దానియేలు తీర్మానం తీసుకున్నారు. అర్థం, శరీరమును అపవిత్రపరచుటయే మొదటిగా ఉన్న ప్లాన్ అయి ఉన్నారు. రెండవదిగా ఉన్న ప్లాన్ ఏమిటని అదే దానియేలు గ్రంథములో మనకు కనిపిస్తుంది. రెండవదిగా ఉన్నటువంటి ప్లాన్ ఏం తెలుసా? ఆరాధన. ఒక బంగారు విగ్రహమును నిలబెట్టి ఆ విగ్రహమును మాత్రమే ఆరాధించాలి. అందుకొరకు ఆరాధన విషయములో పోరాటం వచ్చినప్పుడు ఎవరైతే నిలబడ్డారో అజరియా, హననియా, మిషాయేల్, షద్రక్, మేషక్, అబేద్నెగో అని మనకు అర్థమవుతున్నా, కానీ వారికి ఒరిజినల్ పేరు అది కాదు. వారికి బాబిలోన్ పెట్టిన పేరే అది. బాబిలోన్ పేరు మనకు అక్కరలేదు. ఇక బాబిలోన్ ఏ టైటిల్ ఇచ్చినను దానికి విలువ ఇవ్వకూడదు. అప్పుడు వారు చేసిన కార్యం ఏం తెలుసా? ఏ అగ్నిగుండం మాకు వ్యతిరేకంగా సిద్ధపరచినను, మా దేవుడు మమ్మల్ని రక్షించినను రక్షించకపోయినను, మేము మాత్రం వీటికి నమస్కారం చెయ్యము అని తీర్మానంతో నిలబడ్డారు. 7 రెట్టిగా అగ్నిగుండమును వారు పెంచినను, తీసుకొని పోయిన వారు కాలిపోయినను, ఆ అగ్నిగుండములో వారి వెంట్రుకలు కూడా హాని కలగకుండా కాపాడిన ఒక దేవుడు ఉన్నారు.
Harm your bodies. Not a hair is singed. Your robes. There's nothing
ఆయన మిమ్మల్ని కూడా కాపాడుతారు. కానీ నిలబడటానికి మనసు ఉండాలి. మొదటిగా వచ్చిన పోరాటం శరీరముకు వ్యతిరేకమైతే, నెక్స్ట్ వచ్చినది ఆరాధనకి వ్యతిరేకం. తేడా ఏం తెలుసా? ప్రార్థన చేస్తున్న దానియేలు ఒక ప్రార్థనను ఆపటానికి దేశంలో చట్టమే వచ్చింది. కానీ దానియేలు తీర్మానం తీసుకున్నారు, చట్టం ఏది వ్యతిరేకంగా వచ్చినను నేను ప్రార్థన చేస్తాను. దానియేలు దేవుడు రక్షించు దేవుడవని ఆమేన్. అప్పుడు ఆమేన్ దార్యావేష్ రాజు చట్టమును మార్చి రాశారు. కారణం కాంప్రమైజ్ అయిపోయినందున కాదు, సింహముల గుహను గురించి భయపడి ప్రార్థన ఆపినందున కాదు, ఏది వ్యతిరేకంగా వచ్చినను నేను నిలబడటానికి సిద్ధంగా ఉన్న వారిని దేవుడు వెదగుతున్నప్పుడు మీరు అట్టివారై ఉంటానని మీకు నిశ్చయత ఉన్నదానని ఒక్కసారి పరిశుద్ధాత్ముడు అగ్నిగల నేత్రముతో మీ వైపు చూస్తున్నారు. కాంప్రమైజ్ కాకుండా నిలబడుతున్న వారిని దేవుడు వెదగుతున్నారు. Hallelujah. And here God says, అదేం తెలుసా? ఆ వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తిని నేను నీ ఎదుట పడగొడతాను.